సుజాతనగర్, కొత్తగూడెం, భిన్న సంస్కృతులు, భిన్న జాతులు, భాషలు, మతాలు కార్క్సర్ల 147 కోట్ల మంది భారతీయులను ఒక్కతాటిపైకి తెచ్చిన మన రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కలిగిస్తూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పాలనా సాగిస్తోందని, పార్లమెంటులో ఉన్న మందబలంతో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న కేంద్ర సర్కారుపై ప్రజలు తిరగబడితేనే ప్రజాస్వామ్యం రక్షించబడుతుంది సిపిఐ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా అన్నారు. మార్చి 23 భగత్ సింగ్ వర్ధంతి నుంచి ఏప్రిల్ 14 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వరకు సిపిఐ జాతీయ సమితి ఇచ్చిన దేశవ్యాపిత నిరసనల పిలుపులో భాగంగా సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో కొత్తగూడెం నియోజకవర్గ పరిధిలోని సుజాతనగర్ మండలం కేంద్రంలో పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సర్దార్ భగత్ సింగ్ చిత్రపటాలతో మండల కేంద్రంలో భారీ ప్రదర్శని నిర్వహించిన అనంతరం మానవాహారం చేపట్టి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సభలో సాబీర్ పాషా మాట్లాడుతూ కులం కన్న దేశం మిన్న అని భావించిన భగత్ సింగ్ త్రయం లాంటి అనేకమంది దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణత్యాగం చేశారని, స్వేచ్ఛాయుత భారతావనికి దేశం గర్వించదగ్గ రాజ్యాంగాన్ని డాక్టర్ అంబేద్కర్ అందించాడని అన్నారు. త్యాగధనుల ఆశయాలకు తూట్లు పొడుస్తూ రాజ్యాంగాన్ని స్ఫూర్తికి విఘాతం కలిగిస్తూ బిజెపి వ్యవహరిస్తున్న తీరును ప్రజలు ఎండగట్టాల్సిన అవసరం ఉందన్నారు. దేశంలో స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడ్డాయని, ప్రశ్నించిన వారిని నిర్బంధాలకు గురిచేస్తున్నారని ఆరోపించారు. సిబిఐ, ఈడీ, ఎన్నికల సంఘం తదితర రాజ్యాంగ సంస్థలను దుర్వినియోగం చేస్తున్నారని, సమాఖ్య స్ఫూర్తికి విఘాతం కలిగిస్తూ దక్షిణాది రాష్ట్రాలపై వివక్షత ప్రదర్శిస్తున్నారన్నారు. సంవత్సరానికి కోటి ఉద్యోగాల హామీ ఏమైందని ప్రశ్నించారు. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలకు, మహిళలపై దాడులు ప్రమాదకర పరిస్థితుకు చేరుకున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ట్రంప్ ఒత్తిళ్లకు తలొగ్గి దేశ సార్వభౌమత్వాన్ని మంటగలుపుతున్నారని, దేశంలోని సహజవనరులను, ప్రభుత్వ సంస్థలను, వ్యవసాయ రంగాన్ని, ప్రభుత్వ విద్యను కార్పొరేట్లకు దారాదత్తం చేస్తూ పేద, మధ్యతరగతి వర్గాలను రోడ్డుపాలు చేస్తున్నారని విమర్శించారు. పోరాడి సాధించుకున్న కార్మికుల హక్కులను సైతం యాజమాన్యాలకు అనుకూలంగా మార్చే దుశ్చర్యాలకు కేంద్రం పూనుకోవడం దుర్మార్గమన్నారు. ప్రజలు అప్రమత్తమై కేంద్ర చర్యలను తిప్పికొట్టి దేశాన్ని బీజేపీ నుంచి రక్షించుకోవాలను కోరారు. కొత్తగూడెం నియోజకవర్గ అభివృద్ధి, ప్రజలకు కావాల్సిన మౌలిక వసతుల కల్పనకు శాసనసభ సభ్యులు కూనంనేని సాంబశివరావు అహర్నిశలు శ్రమిస్తున్నారని, ఆయన కృషికి రాజకీయాలకు అతీతంగా సహకరించాలని కొందరు రాజకీయ కుట్రలకు పాల్పడుతున్నారని, వారికి ప్రజలే తగిన రీతిలో బుద్ధి చెపుతారని హెచ్చరించారు.
అందుకని దక్షిణ భారతదేశానికి అన్యాయం చేస్తా ఉన్నారు. దక్షిణ భారతదేశం నుంచి పోయినటువంటి బడ్జెట్ తిరిగి రావట్లేదు. వీటన్నిటి మీద ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా పోరాడుతూ ఉంది. నిన్నగాక మొన్న మొత్తం పార్లమెంటులో అనేక మంది ఎంపీలు పోరాడినా సరే బలవంతంగా వక్ఫ్ చట్ట సవరణ బిల్లు తెచ్చి 9.5 లక్షల ఎకరాల వక్ఫ్ భూములని పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టేటువంటి కుట్ర దీంట్లో దాగుందని చెప్పి ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము మాట్లాడుతా ఉన్నాం. అందుకే ఈ చట్ట సవరణ బిల్లుని మానుకోవాలా. రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులని హరించి వేసేటటువంటి, రాజ్యాంగ ఆర్టికల్ని హరించి వేసేటటువంటి చట్టాన్ని ఇవాళ తీవ్రంగా వ్యతిరేకిస్తాము. మూడోది, ఇవాళ మనం సుజాత నగర్ ప్రాంతంలో రైతుల ప్రాంతం ఇది. పోయిన సంవత్సరం మిర్చి క్వింటాలున్న ధర 20,000కు పై పోతే ఇవాళ 13,000కు పడిపోయింది. సంవత్సరానికి సంవత్సరం అన్ని రకాల వస్తువుల ధరలు పెరుగుతూ ఉన్నాయి, కానీ రైతు యొక్క గిట్టుబాటు ధర మాత్రం రావట్లేదు. ఇవాళ ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇచ్చి కనీస మద్దతు ధరని ఇవాళ ఖచ్చితంగా చట్టం చేయాలనే డిమాండ్ కూడా ఈ కేంద్రం నుంచి కేంద్ర ప్రభుత్వానికి సుజాత నగర్ కేంద్రం విజ్ఞప్తి చేస్తాం. రెండోది, బ్యాంకు రుణాలు 2 లక్షల రూపాయల రుణాలన్నీ మాఫీ చేయడానికి ఏదైతే ప్రభుత్వం నిర్ణయించిందో ఎవరికైతే రుణమాఫీ కాలేదో చేయాలి. అదేవిధంగా ఇవాళ సొసైటీలో కానీ బ్యాంకులో కానీ 50,000 1,00,000 రూపాయల రుణం ఉంటే కట్టకపోతే మేము జప్తు చేస్తామంటున్నాం. కానీ మేమేమంటున్నాం, ఇదే నరేంద్ర మోడీ ప్రభుత్వం 13 లక్షల కోట్ల రూపాయల అప్పులని ఇవాళ ఆదాని అంబానీకి ఉన్నటువంటి అప్పులని మాఫీ చేసినటువంటి ఒక దుర్భరమైన స్థితి చూస్తా ఉన్నాం.